ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు 12 రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వృషభ లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తారో అనేటువంటి తెలుసుకుందాం. వృషభ లగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే సూర్యుడు వృషభ రాశికి చతుర్థాధిపత్యం వహిస్తాడు. అదేవిధంగా కేంద్రాధిపతి కనుక సూర్యుడు వృషభ లగ్నానికి శుభకారకమైన ఫలితాలను అందిస్తాడు. లగ్నంలో ఉండేటువంటి సూర్యుడు ఆ వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని, ప్రకాశవంతమైన ముఖవర్చస్సు కూడా కలిగి ఉంటారు. ఆకర్షమైనటువంటి వీరి మాటలు ఇతరుల మీద ప్రభావం చూపుతాయి. ప్రభుత్వ సహకారం అందుకుంటారు. వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పంచమాధిపతి లగ్నంలో ఉన్న కారణంగా సంతానంతో సత్సంబంధాలుంటాయి. సంతానం నుండి సహాయ సహకారాలుంటాయి. మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడి పూర్ణ దృష్టి సప్తమ స్థానం, మిత్రస్థానం అయిన వృశ్చిక లగ్నం మీద ఉంటుంది కాబట్టి వీరి జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కూడా వీరికి బాగా అందుతాయి. మిత్రులతో సత్సంబంధాలుంటాయి. భాగస్వాములతో ఉద్రేకపూరిత వాతావరణం ఏర్పడిన విశ్వాసపాత్రులుగా ఉండి సహాయ సహకారాలు అందజేస్తారు. అదేవిధంగా వృషభ లగ్నానికి చంద్రుడు తృతీయాధిపతి అవుతాడు. కానీ చంద్రుడు వృషభంలో ఉచ్చస్థితిని పొందుతాడు కాబట్టి చంద్రుడు వృషభ లగ్న జాతకులకి శుభ ఫలితాలను ఇస్తాడు. లగ్నంలో ఉండేటువంటి చంద్రుడు వీరికి అందమైన శరీరాన్ని ఇస్తాడు. జలకారకుడు కాబట్టి శుక్రుడు ఆధిపత్యం వహించే వృషభ లగ్నంలో శీతల స్వభావం ఉన్న చంద్రుడు ఉన్నందున శీతల ప్రకృతి కలిగిన శరీరం కలిగి ఉంటారు. వీరికి జలుబు, దగ్గు, ఆయాసం సంబంధించిన వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి.
మానసిక పరిస్థితి అస్థిరంగా ఉంటుంది. గుణవంతులుగా దయా స్వభావులుగా ఉంటారు. వీరు విలాసవంతమైన జీవితం అంటే ఎక్కువగా మక్కువ చూపుతారు. తల్లితో సత్సంబంధాలు బాగుంటాయి. మాతృవర్గ బంధువులతో సత్సంబంధాలు బాగుంటాయి. తల్లిదండ్రుల సహాయ సహకారాలు వీరు పూర్తిగా అందుకుంటారు. అదేవిధంగా వీరికి కళలంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. కల్పనాశక్తి కూడా అధికంగా ఉంటుంది. ప్రకృతి సౌందర్యానికి వీరు తొందరగా ఆకర్షితులవుతారు. జలం, నౌకా ప్రయాణం, జల ప్రదేశాలు వీరిని ఎక్కువగా ఆకర్షిస్తాయి. వీరికి కళాభిమానం ఎక్కువగా ఉంటుంది. కళారంగంలో సత్సంబంధ వృత్తులతో వీరు శీతల ప్రకృతి కలిగి ఉంటారు. వీరు రాజకీయ పరంగా కూడా మంచి రాణిస్తారు. చంద్రుడు పూర్ణ దృష్టి సప్తమ స్థానం మిత్రస్థానమైన వృశ్చికం మీద ఉంటుంది కనుక వీరు అందమైన ప్రేమపూరితమైన జీవిత భాగస్వామి లభిస్తుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఈ లగ్నం వారికి పూర్తిగా లభిస్తాయి. వీరికి భాగస్వామ్యం అనుకూలిస్తుంది. భాగస్వాములు స్నేహపూరితంగా సహకారంగా ఉంటారు. అదేవిధంగా వృషభ లగ్నానికి కుజుడు సప్తమ ద్వాదశాధిపతి అవుతాడు కాబట్టి కేంద్రాధిపత్యం వహిస్తాడు. కనుక కుజుడు వీరికి కారక గ్రహమై మంచి శుభ ఫలితాలను అందిస్తారు. వృషభ లగ్నంలో కుజుడు ఉన్న కారణంగా ఆ వ్యక్తి ఆకర్షణీయంగా బలిష్టంగా అయిన శరీరం కలిగి ఉంటాడు. అదేవిధంగా విలాసవంతమైన జీవితం పట్ల ఆకర్షితులవుతారు. కోప స్వభావం కలబరుస్తారు. వ్యవసాయ రంగం మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. భూములు కొనుగోలు చేయడం, సాహసవంతమైన వృత్తులతో రాణిస్తారు. వ్యాపారంలో రాణింపు ఎక్కువగా ఉంటుంది. రక్షణ వ్యవస్థలో ఉద్యోగం చేయడం పట్ల ఆసక్తి చూపిస్తారు. లగ్నంలో ఉండేటువంటి కుజుడు చతుర్థ దృష్టిని మిత్రస్థానమైన సింహం మీద ప్రసరిస్తాడు. కనుక తల్లి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. తల్లి కోప స్వభావం కలిగి ఉంటుంది. ఈ లగ్నంలో ఉండేటువంటి కుజుడు సప్తమ దృష్టిని వృశ్చికం మీద ప్రసరిస్తాడు. కనుక కోప స్వభావం కలిగిన జీవిత భాగస్వామి లభించడానికి అవకాశం ఉంది. ఆ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందుకుంటారు. కానీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఈ వృషభ లగ్నానికి బుధుడు ధనాధిపత్యం పంచమాధిపత్యం వహిస్తాడు. త్రికోణాధిపతి లగ్నస్థుడు అవుతాడు. కనుక ఈ బుధుడు వృషభ లగ్నానికి శుభ ఫలితాలను ఇస్తాడు. లగ్నంలో ఉండేటువంటి బుధుడు కారణంగా బుద్ధి కుశలత, సాహసం కలిగి ఉంటారు. వీరికి వ్యాపారం చాలా బాగా అనుకూలిస్తుంది. ధైర్యం అధికంగా ఉంటుంది. సొంత నిర్ణయాలు మనోబలంతో తీసుకుని విజయాన్ని సాధిస్తారు. సాహసవంతమైన వృత్తులను స్వీకరించి నైపుణ్యం చూపగలుగుతారు. శిక్షణకు సంబంధించిన ఉపాధ్యాయ విద్యల్లో వృత్తుల్లో రాణిస్తారు. బుధుని పూర్ణ దృష్టి సప్తమ స్థానం మిత్రస్థానమైన వృషభం మీద ఉంటుంది కాబట్టి మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. స్నేహపూరితమైన అందమైన ప్రేమను చూపించే జీవిత భాగస్వామి వీరికి లభిస్తుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా వీరు అందుకోగలుగుతారు. అదేవిధంగా ఈ వృషభ లగ్నానికి గురుడు అష్టమ ఏకాదశ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు. కావున గురువు ఆకర్షణీయమైన సౌందర్యాన్ని ఇస్తాడు. కనుక వృషభ లగ్నానికి ఈ శుభగ్రహం అశుభ ఫలితాలని, గురుగ్రహం అశుభ ఫలితాలనే ఇస్తాడు. లగ్నంలో ఉండేటువంటి గురుడు ఆ వ్యక్తికి జ్ఞానాన్ని, సుగుణాన్ని ఇస్తాడు. ఆత్మబలం, ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తాడు. వ్యాపార రంగం అంటే ఉద్యోగంలోనే ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంది. ఈ లగ్నం వారికి గురుడు ఈ వృషభ లగ్నంలో ఉండడం వల్ల వీరికి ధర్మగుణం, దయాగుణం కలిగి ఉంటారు. ధర్మకార్యాల పట్ల ఆసక్తులై ఉంటారు. గురువు పంచమ దృష్టి కన్యారాశి మీద ప్రదర్శిస్తాడు కాబట్టి మంచి బుద్ధి కుశలత కలిగి సహాయ సహకారాలు అందించి గౌరవాభిమానం చూపించే సంతానం కలిగి ఉంటాడు. లగ్నంలో ఉండేటువంటి గురుడు సప్తమ స్థానమైన వృశ్చికం మీద దృష్టి ఉంటుంది కాబట్టి మిత్రస్థాన దృష్టి వల్ల జ్ఞానం కలిగిన, గౌరవ అభిమానం కలిగిన సహాయ సహకారాలు చూపించేటువంటి జీవిత భాగస్వామి వీరికి లభిస్తుంది. భాగస్వామ్యం వీరికి కలిసి వస్తుంది. భాగస్వాములు వీరికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారు. గురువు నవమస్థాన దృష్టి మకరం మీద ప్రదర్శిస్తాడు కాబట్టి తండ్రితో సాధారణంగా ఉండేటువంటి బంధాలే ఉంటాయి. పిత్రార్జితం స్వల్పంగా సంక్రమించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ వృషభ లగ్నానికి శుక్రుడు షష్టాధిపతి అవుతాడు. లగ్నాధిపతి శుక్రుడు కారకగ్రహమైన శుభ ఫలితాలనే ఇస్తాడు. లగ్నంలో శుక్రుడు ఉండడం వల్ల అందమైన శరీరాన్ని ఇస్తాడు. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. జలుబు, దగ్గు, ఆయాసం లాంటి వ్యాధులు కూడా ఉండడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఈ లగ్నం వారికి శుక్రుడు లగ్నంలో ఉండడం వల్ల మనోబలం అధికంగా ఉంటుంది. జనాకర్షణ కలిగి ఉంటారు. కళారంగంలో వీరు మంచి ప్రతిభ చూపగలుగుతారు. కళా సంబంధిత వృత్తులలో వీరు బాగా రాణిస్తారు. విలాసవంతమైన జీవితం పట్ల ఆసక్తి చూపిస్తారు. సుఖవంతమైన జీవితం కొరకు ఎక్కువగా ఖర్చులను చేస్తారు. సుగంధ ద్రవ్యాలు, సౌందర్య సాధనకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. ధనార్జన బాగా చేస్తారు. లగ్నంలో శుక్రుడు పూర్ణ దృష్టి సప్తమ స్థానమైన వృశ్చికం మీద ఉంటుంది కాబట్టి జీవిత భాగస్వామి విలాసాల వైపు మొగ్గు ఎక్కువగా చూపించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చేటువంటి జీవిత భాగస్వామి కోపస్వభావం కలిగి అందమైన ప్రేమించే జీవిత భాగస్వామి లభించడానికి అవకాశం ఉంది. వైవాహిక జీవితం సుఖం సాధారణంగా ఉండడానికి అవకాశం ఉంది. మిత్రులు భాగస్వాములతోనూ బాగా ఉండే అవకాశమే ఉంది. ఇక ఈ వృషభ లగ్నానికి శని నవమ దశమ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు. ధర్మకార్యాధిపత్యం చేసే శని మిత్రస్థానమైన వృషభ లగ్నానికి శుభుడై శుభ ఫలితాలను ఇస్తాడు. లగ్నంలో ఆ శని ఉండడం వల్ల సన్నని ఆకర్షణీయమైన శరీరం కలిగి ఉంటారు. పరిశ్రమించి ఉన్నత కార్య సాధన చేస్తూ ఉంటారు. ఆర్థిక స్థితి సాధారణంగా ఉంటుంది. వీరికి తల్లితో సఖ్యత సాధారణంగా ఉంటుంది. సోదరులతో సఖ్యత ఉండదు. కఠిన స్వభావం కారణంగా ఇతరుల అసహనానికి గురి అవుతారు. శని తృతీయ దృష్టి కారణంగా సోదరులతో అభిప్రాయ భేదాలు కలిగి ఉంటారు. సోదరుల సహాయ సహకారాలు వీరికి తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక లగ్నంలో ఉన్న శని పూర్ణ దృష్టి సప్తమ స్థానమైన వృశ్చిక రాశి మీద ఉంటుంది కాబట్టి వీరు పరుషవాక్యాలు పలికి క్రోధ స్వభావం కలిగి శ్రమించే గుణం కలిగిన జీవిత భాగస్వామి లభించే అవకాశం ఉంది. వీరికి వచ్చిన జీవిత భాగస్వామి సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. భాగస్వామ్యం వీరికి అనుకూలించదు. భాగస్వాముల సహకారం కూడా లభించదు. మిత్రుల సహకారం కూడా తక్కువగా ఉంటుంది. లగ్నంలో ఉండే శని నవమస్థాన దృష్టి కారణంగా తండ్రితో కూడా చిన్న చిన్న గొడవలు ఉండేటువంటి అవకాశాలున్నాయి. తల్లిదండ్రుల ప్రేమాభిమానాలకు సహాయ సహకారాలకు దూరంగా ఉంటారు. ఇక ఈ వృషభ లగ్నానికి రాహువు రోగరహితమైన శరీరాన్ని ఇస్తాడు. కపట స్వభావం కలిగి ఉంటారు. రాహువు సప్తమ దృష్టి కారణంగా వైవాహిక జీవితం బాధిస్తుంది. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఉండడానికి అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సుఖం తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఉండడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక వృషభ లగ్నంలో కేతువు ఉన్నట్లయితే వీరికి ఆరోగ్య సమస్యలు ఇస్తాడు. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. వివాహేతర సంబంధాలు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో దాంపత్యంలో చిన్న చిన్న సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. ఈ విధంగా వృషభ లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ విధంగా మనం తెలుసుకున్నాం. స్వస్తి.